Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ఇక ఇప్పుడు మనకు సీజన్ వచ్చేసింది కదా, మ్యాంగో సీజన్. ఇలాగ మనం చక్కగా మామిడికాయలతోటి ఇలాగ మనం పులిహోరని రెడీ చేసుకోవచ్చు. అలాగే మనకు ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాదికి చక్కగా ఇంట్లోనే ఇలాగ ఎమ్మి ఎమ్మిగా మామిడికాయ పులిహోరని చేసుకోవచ్చు. చాలా కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మరింత టేస్టీ కోసం అనేసి అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకొని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 1 గ్లాసు బిగ్ సైజు 1 గ్లాస్ వరకు కూడా రైస్ని తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2-3 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇక వాటర్ మొత్తం కూడా వంపేసుకుని ఇలాగ ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుని ఒక 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మనం రైస్ను ఉడికించుకుందాము. అలాగే రైస్ కుక్ అవుతుండగా ఇప్పుడు మనం లైట్గా ఆయిల్ వేసుకుని, కుకింగ్ ఆయిల్ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ లైట్గా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు చక్కగా అన్నం పొడపొడలాడుతూ ఉంటుందండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి కొన్ని ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, దీంతోపాటు కొన్ని మెంతులను యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ జస్ట్ కొంతసేపు అలాగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మిక్సీ జార్లోకి కానీ లేకపోతే ఇలాగ ఒక చిన్న రోట్లోకి కానీ వేసుకొని చక్కగా మనం దంపేసుకోవాలి. పొడి రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా పొడి రెడీ అయిపోయింది. దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు రైస్ కూడా కుక్ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఇక్కడ మనకు చక్కగా రైస్ పొడపొడలాడుతూ వచ్చేసిందండి. ఇక ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకుందాము. ఈ రైస్ని వేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక రా మ్యాంగోని తీసుకున్నానండి. కొంచెం గట్టిగా ఉన్న మ్యాంగోని తీసుకోవాలి. ఇలాగ మ్యాంగోని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని గ్రేటర్ తోటి మనం చక్కగా ఈ మామిడికాయని తురిమేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, సో ఈ 1 గ్లాస్ రైస్కి ఈ ఒక మ్యాంగో అయితే సరిపోతుందండి, ఒక మామిడికాయ సరిపోతుంది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని ముందుగా పల్లీలను వేసుకుందాము. అలాగే కొంచెం శనగపప్పు, అలాగే దీంతోపాటు కొంచెం మినపప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము వీటిని. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ 3 వరకు కూడా గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనిద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. అలాగే దీంట్లోకి ఇప్పుడు మనం తురిమేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము వేసుకుందామండి.
ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ మనం మామిడికాయ తురుమును కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసుకుందాము. అలాగే దీంట్లోకి ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఇంగువ, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పొడి, ఇక ఇవన్నీ కూడా వేసాం కదా, మనకు తాలింపు మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. వేసుకుని మరొకసారి మనం కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుందాము. చక్కగా మనకు తాలింపు రెడీ అయిపోయింది. ఇలాగ మనం ఉడికించి పెట్టుకున్న ఈ అన్నంలోకి ఈ తాలింపుని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం ముందుగా గరిటెతోటి కలిపేసుకుందాము. వేడిగా ఉంటుంది కదా, ఒకసారి మనం గరిటెతోటి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి చేతితోటి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగ చేశారంటే చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.